అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ విధి చాలా విచిత్రమైంది. మన జీవితాలతో దాగుడు మూతలాడుతుంది. బహుశా అదే విధి విధి ఏమో ఎవరికి ఎరుక. కొన్నిసార్లు సంతోషాలు తీసుకొచ్చి ఆనందింపచేస్తుంది, మరికొన్నిసార్లు దుఃఖసాగరంలో ముంచేసి జీవితాంతం ఏడిపిస్తుంది. అయినా తీపి చేదు గుళికల సమ్మేళితమే కదా జీవితం అంటే. చాలామంది జీవితాలు బహుశా ఇలానే ఉంటాయేమో. ఇప్పుడు చిరంజీవి రిత్విక్ వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. స్పీకర్లోంచి అనౌన్స్మెంట్ వినిపించింది. ఆ రోజు రిత్విక్ చదువుతున్న స్కూలు వార్షికోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. వేదికపై ఆ స్కూలు ప్రిన్సిపాల్తో సహా గౌరవ అతిథులుగా విచ్చేసిన పెద్దలంతా ఆసీనులై ఉన్నారు. నా మనసు పట్టరాని సంతోషంతో నిండిపోయి ఉంది. వేదికపై జరిగిన సాంస్కృతిక కార్యక్రమాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచినందుకు గాను విచ్చేసిన పెద్దల సమక్షంలో రిత్విక్కు చిరు సత్కారం చేసి ప్రశంసాపత్రం, మెమోంటో అందజేశారు స్కూలు యాజమాన్యం. వాడి ఆ చిన్న విజయం నాకు చెప్పలేనంత అపురూపంగా ఉంది. జీవితంలో నేను ఏదో సాధించాను అన్న సంతృప్తి కలిగింది. దానితో పాటే నాలో కొండంత ధైర్యం, ఆత్మవిశ్వాసం కలిగాయి. నేను ముందుకు వెళ్ళగలను, ఈ ఒంటరి ప్రయాణంలో పోరాడగలను అనిపించింది. ఆ సందర్భంగా వాడిని అలా వేదికపై చూస్తున్నప్పుడు నా గుండెల్లో పట్టలేని ఆనందంతో కన్నప్రేమ పొంగి కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలుగా రెండు బొట్లు రాలిపడ్డాయి. ఇప్పుడిక్కడ మోహనే గానుంటే ఎంత సంతోషపడిపోయేవాడో. అంతా విధి వైచిత్రి, ఎవరు తప్పించగలరు? నా ఆలోచనలు గతంలోకి జారుకున్నాయి. మోహన్ని ప్రేమించకముందు అందరి అమ్మాయిల్లాగానే నేను చాలా కలలు కన్నాను. బోల్డంత ప్రేమను పంచే భర్త, రత్నాల్లాంటి పిల్లలు, ఆప్యాయంగా చూసుకునే అత్తమామలు, ఇలా ఈ జన్మకిది చాలని కలలు కంటుండేదాన్ని. కనబడిన దేవుళ్లకల్లా ఈ చిన్ని కోరిక తీర్చమని మొక్కుకునేదాన్ని. నేను మొక్కుకున్న దానికి ఫలితమో ఏమో, నా మొరాలకించిన దేవుడు నా కోరికను తీర్చాడు. నేనెంతో ఇష్టపడ్డా ప్రేమించిన మోహనే నా జీవితంలోకి భర్తగా వచ్చాడు. నా ఆనందానికి అవధులు లేకుండా పోయింది. మోహన్తో నాది కులాంతర వివాహం. అయినా అత్తమామలు, ఆడపడుచు నన్ను ఆప్యాయంగానే చూసుకునేవారు. వారి ఆదరణ చూసి నా అంత అదృష్టవంతురాలు లేరని తెగ పొంగిపోయేదాన్ని. ఈ జీవితానికి ఈ సంతోషం చాలు అనుకున్నాను. ఆడపడుచు తన భర్తతో ఏవో గొడవల కారణంగా అతని నుండి విడాకులు తీసుకుని పుట్టింట్లోనే ఉంటోంది. బహుశా ఆ ఇంట్లో నా నడవడిక వలన కాబోలు మా మామగారు నేనంటే చాలా అభిమానం కనబరిచేవారు. కొన్నాళ్లకు మా కుటుంబంపై విధికి కన్నుకుట్టిందేమో, రిటైర్ అయ్యి ఇంటి వద్దనే ఉంటున్న మా మామగారికి పక్షవాతం వచ్చి పూర్తిగా మంచానికే పరిమితమైపోయారు. పాపం మొహం పూర్తిగా మారిపోయి మాట కూడా పడిపోయింది ఆయనకు. మోహన్కి బ్యాంకులో బ్రాంచ్ మేనేజర్గా ఉద్యోగం అవ్వడం వలన ఉదయం బ్యాంకుకెళ్తే మరలా సాయంత్రానికే తిరిగి వచ్చేవాడు. ఇంట్లో మామగారి పరిస్థితిని చూస్తేనే చాలా బాధ అనిపించేది నాకు. ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి ఇన్నాళ్ళు తనపై అభిమానం చూపిన అతని కింద సేవలు చేస్తూ ఆనందం పొందేదాన్ని. నేను చేసే సేవలకు కళ్ళతోనే ప్రేమగా కృతజ్ఞతలు తెలియజేసేవారాయన. ఎప్పుడూ ఇంట్లో అత్తగారి మాట జవదాటని మామగారు ఇవాళ మంచాన పడడంతో అత్తగారు ఆడపడుచుల ప్రవర్తనలో తేడా స్పష్టంగా తెలిసొచ్చింది నాకు. ఈ మధ్య వారి సహజసిద్ధమైన బుద్ధి ఒక్కొక్కటిగా అవగతమవుతుంది. చాలా బాధ అనిపించింది. అయినా నేనేమనలేదు. అలాంటి పరిస్థితుల్లో బాబు పుట్టడం నా ఆనందానికి పట్టపగ్గాలు లేకుండా పోయింది. ఇక సర్వం వాడే అయిపోయాడు నాకు. మోహన్ అయితే ఎంతో ఇష్టంగా తన కొడుక్కి రిత్విక్ అని పేరు పెట్టుకున్నాడు. డ్యూటీ నుండి వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ డ్యూటీకి వెళ్ళేంత వరకు కొడుకుని ఒక్క నిమిషం కూడా విడిచి ఉండేవాడు కాదు. వాడంటే మోహన్కి పంచప్రాణం. కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదా. ఆనందాల హరివిల్లులాగా హాయిగా సాగిపోతున్న మా జీవితంలో అనుకోని విధంగా విషాదం చోటు చేసుకుంది. డ్యూటీ ముగించుకుని బైకుపై ఇంటికి బయలుదేరిన మోహన్ బైకుని మృత్యువు రూపంలో ఎదురుగా లోడుతో వస్తున్న లారీ ఢీకొట్టడంతో సంఘటనా స్థలంలోనే చనిపోయాడు మోహన్. ఆ సంఘటన నా జీవితంలో కోలుకోలేని దెబ్బ కొట్టింది. తిండి నిద్ర లేక ఎంతగా నరక యాతన అనుభవించానో నాకు మాత్రమే తెలుసు. ఆ విషాదం నుండి తెప్పరిల్లడానికి నాకు సంవత్సరాలే పట్టింది. మోహన్ చనిపోయాక నాకు ఆ ఇంట్లో కష్టాలు అధికమయ్యాయి. నా భర్త బతికున్ననాళ్ళు ఎంతో ఆప్యాయత నటించిన తల్లి కూతుళ్ళు ఆయన చనిపోయాక కానీ కట్నం తేలేదని, నా అందంతో తన కొడుకుని బుట్టలో వేసుకున్నానని సూటిపోటి మాటలతో హింసించసాగారు. స్వతహాగా డబ్బు పిచ్చి గల వాళ్ళిద్దరూ నా భర్త చనిపోయాక వచ్చే డబ్బు కోసం ఆశపడి నేను నష్టజాతకురాలినని, నా వల్లనే మోహన్ చనిపోయాడని నా గురించి చెడుగా ప్రచారం చేయడం మొదలుపెట్టారు. నేను కులాంతర వివాహం చేసుకున్నందున నా పుట్టింటి వాళ్ళ నుంచి కూడా నాకు ఎలాంటి సపోర్టు లేదు. కనీసం నా భర్త చనిపోయాక కూడా చూడడానికి అక్కడి నుంచి ఎవరూ రాలేదు. బహుశా దాని చావు అది చస్తుందిలే అనుకున్నారేమో. జరిగిన సంఘటన నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న నాకు ఆ ఇంట్లో టార్చరు భరించలేక బయటకు వచ్చేశాను. అదృష్టం బాగుండి మోహన్ పనిచేసిన బ్యాంకులో నా చదువుకు తగ్గ ఉద్యోగం దొరికింది. ఆ భరోసా చాలు నా కొడుకుని నేను బతకడానికి అనుకుని మనసులోనే దేవునికి కృతజ్ఞతలు చెప్పుకున్నాను. ఆ ఉద్యోగం రాకపోతే నేను నా బిడ్డ ఈ విశాల ప్రపంచంలో ఎలా బతికేవాళ్ళమో. అసలే మాకు ఎవరి అండా లేదు, కనీసం తల మీద నీడ కూడా లేదు. ఉద్యోగం ఉండడం వలన నా కొడుకుని చదువు చదివించుకోగలుగుతున్నాను, కడుపు నిండా అన్నం తినగలుగుతున్నాము. అందుకే అంటారు పెద్దలు చదువు ముఖ్యమని. ఆ చదువే ఈరోజు ఏ తోడు లేకుండా ఒంటరిగా ఉన్న నన్ను సమాజంలో తలెత్తుకుని బతికేటట్టుగా చేసింది. రిత్విక్ సంతోషంగా నా దగ్గరకు వచ్చి, మమ్మీ ఇంటికి వెళ్దామా, నాకు వచ్చిన బహుమతులు నా ఫ్రెండ్స్కి చూపించాలి. రిత్విక్ మాటలకు గత జ్ఞాపకాల నుంచి ప్రస్తుతానికి వచ్చాను. పద అంటూ నవ్వి స్కూలు నుంచి ఇద్దరము ఇంటికొచ్చేశాము. పడుకున్నామే గాని నిద్ర పట్టడం లేదు నాకు. రకరకాల ఆలోచనలు. వారం క్రితం బ్యాంకుకు వచ్చిన పద్మ మా అత్త ఆడపడుచుల గురించి చెప్పిన విషయాలు నాకు షాక్కు గురి చేశాయి. పద్మ మా అత్తగారింటి పక్కనే ఉంటుంది. ఎందుకో సరైన నిర్ణయం తీసుకున్నాను. హాయిగా ఆ రాత్రి నిద్రపోయాను. బహుశా నేను ఇంకా రాననుకుందేమో. నన్ను చూసి షాక్ అయ్యింది మా అత్తయ్య. కొడుకు ఉంటే వాళ్ళను ఒంటరిగా వదిలేయడు కదా, వాళ్ళ ఆలనా పాలనా చూస్తాడుగా. నేను ఇప్పుడు వాళ్ళ కొడుకు స్థానంలోనే ఉండడమే కాదు, ఆ బాధ్యత కూడా తీసుకున్నాను. పూర్తిగా నా ఇష్టంతో, నా మనశ్శాంతి కోసం, నా భర్త ప్రేమ కోసం. నేను సరాసరి ఇంట్లో మామయ్య మంచం దగ్గరికి వెళ్ళాను. నా వెనకే వచ్చిందామె. నన్ను చూసిన ఆ కళావిహీనమైన కళ్ళలో ఒక్కసారిగా మెరుపు గమనించాను.
బహుశా నన్ను చూడగానే ఆయనకు కొడుకుని చూసినట్లు అనిపించిందేమో మరి. ఇంట్లో ఉన్నదంతా ఊడ్చేసి అన్నీ మూటగట్టుకొని కేవలం తల్లిదండ్రుల ఒంటిపై బట్టలు మిగిల్చి ఎవడితోనో లేచిపోయింది కూతురు. కోడలు పరాయిదని, కూతురు తన సొంతమని అందరూ తల్లులు భావించినట్లుగానే అత్తయ్య అనుకుంది. అందులో తప్పేమీ లేదు. అది మన సమాజంలో సహజం. జరిగిన విషయం చెబుతూ కన్నీటి పర్యంతమైంది అత్తయ్య. కానీ నేను స్వార్థము నిండిన కోడలిని కాదు, వాళ్ళ అబ్బాయి ప్రేమించిన దానిని. అందుకే మంచం దగ్గర మోకాళ్లపై కూర్చుని, నేను వెళ్ళడానికి రాలేదు మామయ్య. నా భర్త తిరుగాడిన ఈ ఇంట్లో నా చివరి శ్వాస వరకు ఇక్కడే ఉంటాను. మీ పూర్తి బాధ్యత నాది. ఎంత కష్టమైనా సరే నేను మిమ్మల్ని పోషిస్తాను తప్ప మిమ్మల్ని వదిలి వెళ్ళను మామయ్య అని చేతిలో చెయ్యేసి చెప్పాను. తల అటు ఇటు ఆడించారు మామయ్య. అత్తయ్య తలదించుకుంది. చేసిన తప్పుకు క్షమాపణగా ఆవిడిలో పశ్చాత్తాపం మొదలయ్యింది మరి.